అనుకుంటున్నారు. నెక్స్ట్ లేడీస్ చాలా మంది ఇక్కడ. చాలా సేపటి తర్వాత ఒక అబ్బాయి పేరు మహా మహాబలేశ్వర్. ఓకే, సాంగ్. ఆ కుర్చీ మడత పెట్టి హీరోయిన్ ఇక్కడ మరి లేదా? Ready song.
దించర దించర దించు, మామయ్య వచ్చాడు దించు. దించర దించర దించు, బావయ్య వచ్చాడు దించు. చాడు కనబోడు చాడు దించు. ఫోటో ఇళ్ళకు ఫోటో ఆల్బమ్లో అంటించు. మరి నాతో దిగిన బొమ్మని లాకర్లో దాచుంచు. సుక్కున ఈ కిసుక్కులు బయటికి వచ్చాయో దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో, దెబ్బలు పడతాయి రాజా.
శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి రావడానికి డిఎస్పి శ్రీనివాస సార్ గారు, వారి మిస్సెస్ చాలా రోజుల నుంచి మాకు పరిచయం. మా కార్యక్రమం ఏదున్నా కూడా సార్ తప్పకుండా వస్తారు. యాక్చువల్గా for the last ten days నాకు బాగలేదు, కోల్డ్ కాఫ్ అయినా కూడా సార్ వాళ్ళ ప్రోగ్రాంకి రావాలి ఇవాళ అని చెప్పని కొంచెం లేట్గా వచ్చాను. దయచేసి క్షమించాలి. ఈ కొత్త సంవత్సరం మీకు అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలగాలని, ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మంచిగా అందరికీ మంచి చేస్తూ దేశానికి, ప్రజలకు, మన కుటుంబాలకు, మన పిల్లలకు అందరూ కూడా ఆనందమయంగా ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ ముందుగానే చెప్పేస్తున్నాను.
ఎవరిబడి కూర్చొని, ఎందుకంటే మీ అందరూ అమ్మగారి యొక్క నిజంగా ఆవిడ ఉండడం మన అనంతపురానికి చాలా గర్వకారణం. సో అలాంటి అమ్మగారు ఈరోజు పిలవంగానే మన కోసం రావడం, సో ఒక ప్రముఖ నృత్య కళా కళాకారిణి ఆవిడ. సో దేశం నలుమూలలా ఆవిడ గురించి అందరికీ తెలుసు. సో అలాంటి ఆవిడ ఈరోజు మన కోసం ఇంత టైం స్పెండ్ చేయడం కూడా చాలా గొప్పగా అనిపిస్తుంది. ఇదంతా కూడా మా ఆర్ల శ్రీనివాస గారి కోసం మాత్రమే మీ అందరికీ ప్రత్యేకంగా చెప్తున్నాం. సో మరి సో పిల్లలకి సో పిల్లలందరూ కూడా మెమోంటోస్ మన డిఎస్పీ గారిని ఇవ్వాల్సిన మనస్ఫూర్తిగా కోరుచున్నాం. సో ప్లీజ్ పిల్లలందరూ కూడా మెమోంటోస్ ఇచ్చి సత్కరించుకుందాం. సో ఎందుకంటే వారి రాక మాకు ఎంతో ఈరోజు ఎంతో కనుల పండగ, లేపాక్షి నుంచి ఆ శిల్పాలు దిగి నడుచుకుంటూ ఇక్కడికి వచ్చాయన్నంత అద్భుతమైనటువంటి విన్యాసాలు చేశారు పిల్లలు. సో పిల్లల తల్లిదండ్రులు నిజంగా ధన్యవాదాలు తీసుకొని వచ్చారు. సో అడగంగానే పిల్లల్ని ఈరోజు ఒక కార్యక్రమం తీసుకొచ్చిన పిల్లల పేరెంట్స్ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ ద్వారకా విలాస్లో ఎవ్రీ ఇంతకుముందు చాలాసార్లు కంటిన్యూగా మనం అందరూ ఎన్నో ప్రోగ్రామ్స్ చేసాం. సో ప్రతి ప్రోగ్రాంలో చూపించాలి, అందరూ మన వాళ్ళుగా అందరూ కలిసి ఇలా అందరూ కూడా సెలబ్రేట్ చేసి ఎంజాయ్ చేసుకునే ఒక మంచి తరుణం ఇది. అలాంటి తరుణం ఈరోజు రావడం we feel so happy. So ఇలాంటి నృత్య కళాకారులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సో అలాగే ఆర్ల శ్రీనివాస్ గారు ఒకసారి ముందుకు వస్తే మీకు మీతో మాట్లాడాలంట మేడం గారు. ఏదో ఒక్క నిమిషం.
Sir, madam గారు మీకోసం చిన్న ఆ, షాల్ మీకు ఇవ్వాలనుకుంటున్నారంట తన తరఫున. లేదు, మీరే మేడం సార్, మీరే మీరే D S P sir, sorry, additional S P sir. So please everybody clap please. ఒక మనిషి యొక్క ఘనతని చెప్పడం కదా, మనిషి యొక్క గొప్పతనాన్ని మనందరికీ బాగా తెలుసు. అందరిలోనే కలిసిపోతూ అందరిలో రావాలనుకునే ఒక మంచి మనస్తత్వం. మా అందరం అన్నయ్య అనుకుంటుంటాం. అలాంటి అన్నయ్యని ఈరోజు మేము సత్కరించుకోవడం మా మేడం ద్వారా we feel so happy. So అలాంటి మా ఏఎస్పీ గారు ఈరోజు ఇంత టైం మా కోసం స్పెండ్ చేయడం కూడా we feel so happy.